నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మూగజీవాల పట్ల కరుణాభావంతో కరకుదురు గ్రామస్తులు మరోసారి మానవత్వాన్ని చాటుకున్నారు. అన్నపూర్ణ సేవా సంస్థ ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహకారంతో ఐదు ట్రాక్టర్ల గడ్డిని కాకినాడలో ఉన్న మూగజీవాల సంరక్షణ కేంద్రానికి అందజేశారు. ఆహారం కొరతతో ఇబ్బందులు పడుతున్న పశువులకు ఈ గడ్డి ఎంతో ఉపయోగపడుతుందని నిర్వాహకులు తెలిపారు. మూగజీవులకు సేవ చేయడం సాక్షాత్తు దేవుడికి సేవ చేయడమే అనే నమ్మకంతో గ్రామస్తులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కొంచెం మన పేరు రఘు అండి, కాకినాడ. మన కాకినాడలో ఉన్న ఎస్పీసీలో ఉన్న గోవుల కోసం, మూగజీవాల కోసం కరకుదురులో ఉన్న అన్నపూర్ణ సేవా ట్రస్ట్ వాళ్ళు ఒక ఐదు ట్రాక్టర్ల గడ్డి ఇవ్వడం జరిగింది. వారికి చాలా కృతజ్ఞతలు. గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. ఇలాగ సేవ చేయడం అన్నది మరింత సేవ చేసి మరింత సేవ చేయవలసిందిగా, మూగజీవాల కోసం కష్టపడి సేవ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇది చాలా మంచి విషయం. మూగజీవాలకి సేవ చేయడం అంటే సాక్షాత్తు దేవుడికి సేవ చేసినట్టే లెక్క. వీరికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. నమస్తే.